గుంటూరు లక్ష్మీపురంలోని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో మైన్ డైమండ్ షో ప్రారంభించింది. Doctor Mamidala Hemaja, doctor K V Pavan Kumar ముఖ్య అతిథిగా హాజరై డైమండ్ షోని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త Peddi Ramanarao, Malabar marketing manager Gopi Kiran, showroom head Nadeer తదితరులు పాల్గొన్నారు. దీపావళి పండుగ సందర్భంగా నగరవాసుల కోసం మలబార్ ఇటువంటి అద్భుతమైన ప్రదర్శనలు ఏర్పాటు చేయడం శుభ పరిణామమని అతిథులు తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మలబార్ మార్కెటింగ్ మేనేజర్ గోపి కిరణ్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు వరకు ప్రదర్శన జరుగుతుందని చెప్పారు. ప్రతి కొనుగోలుపై ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తున్నామని తెలిపారు. అదేవిధంగా బంగారం, అంకట్, రత్నాభరణాల తరుగు ఛార్జీలపై ముప్పై శాతం, వజ్రాభరణాల విలువపై ముప్పై శాతం తగ్గింపు ఇస్తున్నామని అన్నారు.
అనేది మనం కస్టమర్స్కి అందించడం జరుగుతుంది. మైన్ ఈ యొక్క సబ్ బ్రాండ్లో డైమండ్స్ ఎప్పుడైనా సరే ప్రతి ఒక్కరికి తెలియాల్సింది ఏంటంటే డైమండ్లో four C's, cut, colour, clarity, carat. ఈ ఫోర్ సీస్ ద్వారానే ప్రోడక్ట్ యొక్క క్యాలిక్యులేషన్స్ అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. మలబార్లో ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చర్ అయిన ప్రతి ప్రోడక్ట్ సేల్కి వచ్చినప్పుడు twenty eight internal quality check చేసిన తర్వాతనే కస్టమర్కి సేల్కి అందుబాటులో వస్తాయి. ఈ ట్వంటీ ఎయిట్ ఇంటర్నల్ క్వాలిటీ చెక్స్లో ఒక్క క్వాలిటీ చెక్ ప్రామిస్లు అందిస్తూ ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో డైమండ్ షోని.
Go Malabar gold diamond show start చేసినప్పటి నుంచి మేము ఇక్కడే తీసుకుంటూ ఉంటాం. డైమండ్ చైన్స్ కానీ, గోల్డ్ కానీ, లైక్ అన్కట్ డైమండ్స్ కానీ ఇక్కడే తీసుకుంటాం. ఇక్కడ ఆల్మోస్ట్ మలబార్ మనకి ఆల్మోస్ట్ వరల్డ్ వైడ్గా four hundred and ten stores ఉన్నాయి. సో ఎక్కడికి వెళ్ళినా, నేను హైదరాబాద్లో, మొన్న ఈ మధ్య దుబాయ్ వెళ్ళినా కానీ అక్కడే పర్చేస్ చేశాను నేను. సో ఎప్పటి నుంచో ఇది ఒక తెలియని నమ్మకం మాకు. అట్లాంటిది వాళ్ళు చీఫ్ గెస్ట్గా రావడం కూడా చాలా హ్యాపీగా ఉంది. Thank you.
Diamonds గురించి చెప్పాలంటే మీకు ఆల్రెడీ ఇండియాలోనే నెంబర్ వన్ స్థానం ఉంది. అంటే ప్రపంచంలో ఆరో స్థానం మలబార్ గోల్డ్ ఉంటే ఇండియాలో నెంబర్ వన్ స్థానం మలబార్ గోల్డ్. కాబట్టి మలబార్ గోల్డ్ గురించి పెద్ద ఎక్కువగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. వాళ్ళు దీపావళి బొనాంజాని పెట్టి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఈ డైమండ్ షోరూమ్ అనేది ప్రపంచంలోనే ఎన్ని రకాల మో డైమండ్స్ మోడల్స్ ఉన్నాయి మొత్తాన్ని అందరికీ గుంటూరు పట్టణానికి అందుబాటులో ఉండే విధంగా అను అనువైన రేట్లతోటి అందరికీ ఈ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ప్రతి సంవత్సరం దీపావళికి ఈ కార్యక్రమం చేస్తారు. దీన్ని అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా కోరడం అయింది. తర్వాత మలబార్ గోల్డ్ గురించి చెప్పాలంటే ఆర్థికంగా వాళ్ళు మన ఏరియాలో ఫైవ్ పర్సెంట్ లాభం వచ్చిన లాభంలో ఫైవ్ పర్సెంట్ తీసి పేదల పిల్లలకు కానీ అన్ని రకాలుగా వాళ్ళకి చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసి దాని విధంగా అందరికి అందిస్తారు. దాన్ని మనం చాలా మనం అందరం వాళ్ళని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఈ మలబార్ గోల్డ్ ఈ మన ఈ నజీర్ అహ్మద్ గారు
మేడం కొద్దిగా క్రాస్ స్మైల్ నవ్వుతుండాలి మేడం. లిప్స్ వదిలేసి ఫ్రీగా నవ్వండి. మేడం క్రాస్ కొంచెం మేడం, లిప్స్ వదిలేసి నవ్వాలి మేడం. ఎస్.
కొత్త కదా.
నమస్తే అండి. నేను మలబార్ గోల్డ్‌కి రెగ్యులర్ కస్టమర్‌ని. పాస్ట్ ఎయిట్ ఇయర్స్ నుంచి డైమండ్స్ కానీ, అన్‌కట్ డైమండ్స్ కానీ, గోల్డ్ కానీ, బ్యాంగిల్స్ కానీ అన్నీ ఇక్కడే తీసుకుంటాం మేము. అండ్ ఆహ్, ఇక్కడ మాకు చాలా నమ్మకం అండి. ఎందుకంటే ఈ డైమండ్స్ కానీ, ఈ జ్యువెలరీ కానీ అన్నీ బాగా ఆహ్, eleven types of ఆహ్, sorry twenty eight types of tests నుంచి పాస్ అయ్యి వస్తుంది. అండ్ వీళ్ళవి ఫోర్ టెన్ స్టోర్స్ ఉన్నాయి వరల్డ్ వైడ్. చాలా మాకు అఫోర్డబుల్‌గా కూడా అనిపిస్తది. And A type of model కానీ, ఎఫ్ అఫీషియల్‌గా కానీ, సెలబ్రేషన్స్‌కి కానీ అన్నీ ఇక్కడ దొరుకుతాయి. హ్మ్.
ఆ, ఈరోజు మనం యాక్చువల్లీ మైన్ డైమండ్స్ది కొత్త కలెక్షన్ దివాళీకి ఆ, సంబంధించి దివాళీ సెలబ్రేషన్స్తో పాటు మైన్ డైమండ్స్వి మనం ఈరోజు ఓపెన్ చే ఓపెనింగ్ చేసామండి. చాలా బాగుంది కొత్త కలెక్షన్స్. అండ్ వీటి మీద ఈరోజు ఆఫర్ కూడా ఉంది. సో అవైలబుల్ చేసుకోండి.
నమస్కారం. దీపావళి పండుగ సందర్భంగా మలబార్ గోల్డ్ వాళ్ళు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని డైమండ్స్ ఎగ్జిబిషన్ పెడతారు. ప్రపంచంలో ఎ- ఎన్ని మోడల్స్ ఉన్నాయో డైమండ్స్ సంబంధించిన అన్ని రకాల వస్తువుల్ని మన గుంటూరు పట్టణంలో పెట్టి ఎగ్జిబిషన్ లాగా తయారు చేస్తారు. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. ఈ కార్యక్రమం మినిమం అందరూ ఐదు రోజుల లోపల ఉపయోగించుకోమని చెప్పిన వాళ్ళు అట్లా వార్నింగ్ కూడా ఇచ్చి వదిలేస్తారు. అంటే తర్వాత మళ్ళీ ఇంత పర్సెంటేజ్ ఎవరు కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. తర్వాత మలబార్ గోల్డ్ ప్రపంచంలోనే ఆరో స్థానం, మన ఇండియాలో నెంబర్ వన్ స్థానం. అంటే అర్థం చేసుకుని దీన్ని బట్టి మనం మలబార్ గోల్డ్లో కనుక కొంటే ప్రశాంతంగా నిద్రపోవచ్చు. ఏ వస్తువు కొన్నా కూడా ఏం చేసినా కూడా హ్యాపీ, ఏమి డిఫరెన్స్ లేకుండా ఉంటారు, కరెక్ట్గా ఉంటారు. ఏ తేడా వచ్చినా కూడా వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. తర్వాత ఇంకొక చిన్న అవకాశం ఇచ్చారు. మన దగ్గర మిస్సింగ్ ఫైరింగ్ అయ్యి లేకపోతే ఏదైనా దొంగిలించబడ్డ జరిగినా కూడా బిల్లు కనుక జాగ్రత్తగా ఉంచుకుంటే ఇన్సూరెన్స్ ద్వారాగా మన వస్తువు మనకు అప్పచెబుతారు. కాబట్టి దీన్ని మీరందరూ మలబార్ గోల్డ్ మీద ఎగబ జనాలందరూ అట్లా వస్తున్నారంటే అర్థమైంది. చూడండి, ఇప్పుడు కూడా ఫుల్ ఎక్కడ పడ్డా జనాలు అట్లా ఉన్నారు చూడండి. అంటే వాళ్ళు వాళ్ళు అంత స్టాండర్డ్ తీసుకొని బాధ్యతగా మనకి చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు branch Malabar gold and diamonds మనకి గుంటూరులో షోరూమ్ వచ్చేసరికి మంచి కలెక్షన్స్ ఉండి దీవాళికి ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో డైమండ్ షో లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ డాక్టర్ హేమజ గారు, అలానే పవన్ కుమార్ గారు, మా యొక్క శ్రేయాభిలాషులు రమా గారి చేతుల మీదుగా ఎగ్జిబిషన్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్లో డైలీ వేర్, పార్టీ వేర్, అలాగే వెడ్డింగ్ వేర్ డిజైన్స్ కూడా అందుబాటులో ఉంటాయి. సో ఈ యొక్క exhibition seventeenth to twenty second అంటే ఒక సిక్స్ డేస్ ఉంటుంది. ఈ అవకాశాన్ని గుంటూరు పరిసర ప్రాంతాల వారు వినియోగించవలసింది కోరుతా ఉన్నాను. ఈ యొక్క ఎగ్జిబిషన్లో పర్చేజ్ చేసే వారికి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. అంటే డైమండ్ పర్చేజ్ చేసిన వారికి డైమండ్ క్యారెట్ ప్రైస్ మీద up to thirty percent offer కూడా ఉంది. అలానే గోల్డ్ పర్చేజ్ చేసిన వారికి కూడా తరుగు మీద up to thirty percent offer అనేది ఉంది. ఈ యొక్క ఆఫర్లు కూడా అందు వినియోగించవలసిందిగా గుంటూరు ప్రజల వారిని అలానే పరిసర ప్రాంతాల వారిని కూడా కోరుతా ఉన్నాం. Thank you.